Pushpa two అలానే ఉండబోతోందంట. బయటపడిన pushpa two అసలు కథ. Hi friends, welcome to newbyte media. ఎంతో మంది ప్రేక్షకులని ఎంతగానో ఎదురు చూసేలా చేసిన సినిమా. పాన్ ఇండియా సినిమాగా విడుదల కాబోతున్న ఈ మూవీ ప్రేక్షకుల్లో గట్టి అంచనాలే పెంచడం జరిగింది. దానితో ఈ కథ ఎలా ఉండబోతోంది అని ప్రేక్షకులు సైతం తెలుసుకోవడానికి ఆసక్తిగా ఉన్నారు. అలా ఆసక్తితో ఇప్పటికే చాలా మంది అభిమానులు మరియు ప్రేక్షకులు టికెట్లు కూడా బుక్ చేసుకోవడం జరిగింది. అలాంటి ఈ తరుణంలో pushpa పార్ట్ టూ కథ ఇలానే ఉండబోతోంది అంటూ దానికి సంబంధించిన మెయిన్ ప్లాట్ లైన్ ఒకటి బయటకు వచ్చింది. అసలు అలా బయటకు వచ్చిన Pushpa two main plot line ఏమిటి, అలాగే Pushpa part two overall story ఏమిటి అన్నటువంటి pushpa పార్ట్ టూ సినిమాకి సంబంధించిన విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే Pushpa part two India wide గా డిసెంబర్ ఐదున థియేటర్లలో విడుదల కాబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. దానితో ఈ సినిమాకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఫంక్షన్లని కూడా pushpa చిత్ర బృందం అన్ని చోట్ల గ్రాండ్ గానే చేయడం జరిగింది. ఇక అసలు విషయం pushpa పార్ట్ టూకి సంబంధించిన కథ విషయానికి వస్తే సుకుమార్ pushpa మొదటి భాగాన్ని ఎండ్ చేసిన దగ్గర నుంచే రెండవ భాగాన్ని ప్రారంభించనున్నాడంట. అయితే పార్ట్ వన్లో పోలీస్ అధికారి బన్వర్ సింగ్ షెకావత్ pushpa మధ్య ఈగో క్లాష్ తో ఎండ్ అయింది. ఇక ఆ ఈగో సమస్యనే మరింత తీవ్రతరం చేసి pushpa టూలో చూపిస్తారు అనుకుంటే మనం పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే pushpa టూలో షెకావత్తో పాటు మరో వ్యక్తితో కూడా పుష్పకి క్లాష్ ఏర్పడుతుందంట. pushpa పార్ట్ టూలో ఎర్రచందనం సిండికేట్కి పుష్పరాజ్ సామ్రాట్ అవ్వడం, ఆ తరువాత మరింత ఎత్తులకి ఎదగడం, చివరికి సీఎంతో కూడా పుష్పరాజుకి పరిచయాలు ఏర్పడటం జరుగుతుందని సమాచారం. అలాంటి సందర్భంలోనే ఓ పార్టీలో పుష్పరాజ్తో ఫోటో దిగేందుకు సీఎంగా ఉన్న జగపతి బాబు నో చెబుతాడట. నేను సీఎం, వాడొక స్మగ్లర్, స్మగ్లర్తో సీఎం ఫోటో ఏంటి అని అవమానిస్తాడంట. దీంతో pushpa ఈగో తీవ్రంగా హర్ట్ అవ్వగా అక్కడి నుంచి జగపతి బాబు పుష్పల మధ్యాన క్లాష్ ఏర్పడుతుందంట. ఇక ఆ తర్వాత జగపతి బాబుని సీఎం కుర్చీ నుంచి దించే వరకు pushpa ఏం చేస్తాడు అన్నదే కథగా ఉండబోతోంది అన్నట్లు తెలుస్తుంది. అయితే ఇక్కడ పోలీస్ అయినా సీఎం అయినా తన ఈగోని హర్ట్ చేస్తే పుష్పరాజ్ సహించడు అని అర్థం వచ్చేలా సుకుమార్ పార్ట్ టూ కథని రాసినట్లు సమాచారం. కథ లైన్ అయితే అదిరిపోయింది. మరి మన లెక్కల మాస్టారు ఈ కథని ఎంత అద్భుతంగా చూపించాడో తెలియాలంటే మాత్రం థియేటర్లకి వెళ్లాల్సిందే. ఇక pushpa పార్ట్ టూ లైన్ మీకెలా అనిపించిందో కింద ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.